హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను పెసలు ఉడకబెట్టి తిరగమాతేసి చూపిస్తాను. చూడండి, చాలా బాగుంటాయి. ఈ ఎండలకి ఏంటంటే పెసలు అవి తింటూ ఉండాలి, లేదంటే చాలా డల్ అయిపోతున్నారు. మీరు కూడా ఈ విధంగా నానబెట్టుకొని ఉడకబెట్టుకొని తినండి. ఏంటంటే ఇవి ఒక 4-5 గంటల సేపు నానబెట్టుకున్నానండి. నేను ఉదయం నానబెట్టాను, నేను ఈ ఈవినింగ్ టైంలో 6కి అట్లా పెడుతున్నా స్టవ్ మీద. మీరు కూడా ఉడకబెట్టుకోండి, చాలా బాగుంటాయి. చూపిస్తాను. స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించేస్తున్నా. కొంతసేపు ఉడికిన తర్వాత వీటికి ఉప్పు వేస్తాను, చూపిస్తాను. మూతేసేసుకుంటా. చూడండి, పెసలు ఉడికిపోయాయండి. కొంచెం ఉప్పు వేసుకుంటున్నా, కొంచెం చాలు. ఈ వాటర్ అంతా తక్కువ అయిపోయాయి. ఇవి కూడా నేనైతే పడేయనండి, వంచుకొని తాగేస్తాం మేము చల్లారి పెట్టుకొని. పెసలంతా నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసాను కాబట్టి ఏం కాదు. ఇవి కొంతసేపు ఉడికితే ఇంకా ఈ వాటర్ వంపేసుకొని నేను తిరగమాత చూపిస్తాను. చూడండి, ఇవి నీళ్ళు వంపేసుకున్నానండి పెసలు, ఇదో వాటరు. ఇవి కూడా మేము పడేయము, మేము తాగేస్తాము. అంటే ఇవంతా ఉడికి అంతా రసంలోనే కదా ఉంటుంది బలం అన్నట్టు మా మమ్మీ పడే నీరు తాగేస్తాం మేము.
రసం ఉంటే రసంలో పోసేసుకో.
అసలు వాటి కాడికి వీటిల్లోనే బలం ఎక్కువ ఉంటుంది అని చెప్తారు మా మమ్మీ. ఇదో ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, ఎర్రగడ్డ ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకున్నామండి, కరేపాకు, ఇవి కొంచెం కచ్చా పచ్చాగా, మరీ మాడొద్దండి, కచ్చా పచ్చాగా వేయించుకుంటే చాలు, బాగుంటాయి. ఇవి మామూలుగా ఈ విధంగా తిరగమాత పెట్టుకోకపోయినా ఉడకబెట్టుకొని కొంచెం చక్కెర వేసుకొని తినేస్తే ఇంకా మంచిదండి. మాకేంటంటే ఈ విధంగా ఇష్టం, అందుకని ఈ విధంగా తింటుంటాం. ఒక్కోసారి చక్కెర వేసుకొని కూడా తింటుంటాం మేము. ఇంకా అసలు దీని మీద కూడా చక్కెర వేసుకొని తింటే సలవంట మా మమ్మీ చెప్తున్నారు. కొంచెం వేగాలి. ఈ విధంగా వేగే వరకు వేయించుకోవాలండి, అంటే ఎక్కువ మాడొద్దు. ఇంకేసేసుకుంటాం పెసలు మనం. ఎండలకి ఈ విధంగా ఏదో ఒకటి చేసుకుని తింటా ఉండండి.
అయిపోయాయి, మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటాం. చూడండి, అయిపోయాయి. ఇంక ఈ విధంగా చేసుకో తినండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.